ప్రకాశం జిల్లా వెలిగొండ ప్రాజెక్టు వద్ద ముఖ్యమంత్రి జగన్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
నాకు ఇచ్చినందుకు దేవుడికి సదా రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లాలోని ఫ్లోరైడ్ బాధిత కరువు పీడిత మెట్ట ప్రాంత ప్రజలను వాళ్ళ దాహార్తిని తీ తీరుస్తూ సాగునీరు కూడా అందించే ఒక గొప్ప కార్యక్రమం ఈ ప్రాజెక్టు. ఈ పూల వెంకట సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును అప్పట్లో నాన్నగారు, ఆ దివంగత నేత, ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఆయన శంకుస్థాపన చేసి ప్రాజెక్టు పనులు మొదలు పెడితే ఈరోజు ఆయన కొడుకుగా రెండు టనళ్లను కూడా, ఒక్కొక్క టనల్లు దాదాపుగా పద్దెనిమిది కిలోమీటర్లు పైచిలుకు ఉన్న ఈ టనళ్లను, రెండు టనళ్లను ఆయన కొడుకే పూర్తి చేయడం, ఆయన కొడుకే జాతికి అంకితం చేయడం నిజంగా ఇది దేవుడు రాసిన స్క్రిప్టే అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనమే అవసరం లేదు. ఈరోజు నిజంగా ఈ ప్రాజెక్టు మొదటి సరంగాన్ని రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదమూడున రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదమూడున పూర్తి చేస్తే, మన ప్రభుత్వంలో మనమే పూర్తి చేస్తే, రెండో సరంగం పనులు ఇవాళ కొద్ది రోజుల కిందటనే పూర్తి చేసి ఇవాళ జాతికి అంకితం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. దాదాపుగా నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు, తాగునీరు అందించే సాగునీరు అందించే ప్రాజెక్టు పదహైదు లక్షల ఇరవై ఐదు వేల మందికి రక్షిత త్రాగునీరు అందించే ప్రాజెక్టు ఈరోజు జరుగుతూ ఉంది అని అంటే నిజంగా దాదాపుగా ముప్పై మండలాలలోని దాదాపుగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లాలోని ప్రకాశం జిల్లాలోని ఇరవై మూడు మండలాలు, నెల్లూరు జిల్లాలోని ఐదు మండలాలు, కడప జిల్లాలోని రెండు మండలాలు, మొత్తంగా ముప్పై మండలాల్లోని పదహైదు లక్షల ఇరవై ఐదు వేల మందికి త్రాగునీటి సమస్యకు పరిష్కారం చూపుతూ నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎకరాలకు సాగునీటి పరిష్కారం చూపిస్తూ ఈ రెండు సొరంగాలు పూర్తి కావడంతో ఇక ఈ వచ్చే ఖరీఫ్లో, ఈ వచ్చే ఈ జూలై ఆగస్టు మాసంలో వచ్చే నీళ్లతో శ్రీశైలం నుంచి నల్లమల్ల సాగర్కు నీళ్లు తీసుకొని వచ్చి ఆ నల్లమల్ల సాగర్లో మళ్ళీ నీళ్లు నిండుతా ఉన్న సన్నివేశం ఈ జూలై ఆగస్టులోనే జరగబోతా ఉంది అని చెప్పడానికి సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపుగా మూడు వేల క్యూసెక్కులతో మొదటి టనల్ పూర్తి చేశాం. రెండో టనల్ ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులు క్యారీయింగ్ చేసే కెపాసిటీతో రెండో టనల్ కూడా పూర్తయిపోయింది. అంటే దాదాపుగా రోజుకు ఒక టీఎంసీ నీటిని శ్రీశైలంలో ఎనిమిది వందల నలభై అడుగులు దాటిన వెంటనే రోజుకు ఒక టీఎంసీ నీటిని ఈ రెండు సొరంగాల ద్వారా నల్లమల్ల సాగర్కు నీళ్లు తీసుకురాగలిగే ఒక గొప్ప పరిస్థితి ఈ రోజుతో పూర్తయిపోయింది అని చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఈ ప్రాజెక్టుకు సంబంధించి దాదాపుగా R and R package, L A pack L A L A L A land acquisition R and ఆర్కు సంబంధించి ఈ జూలై ఆగస్టులో నీళ్లు నింపే టయానికల్లా మరో పన్నెండు వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేసి దీనికి సంబంధించిన ఎల్ఏ అండ్ ఆర్ఆర్ కార్యక్రమం కూడా పూర్తి చేసి ఈ జూలై ఆగస్టులో నీళ్లు నింపే కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఎందుకనంటే ఈ ప్రాజెక్టులో అత్యంత కీలకమైన సన్నివేశం ఏమిటి అని అంటే, అత్యంత కీలకమైన ఘటం ఏమిటి అని అంటే ఈ రెండు టనళ్ళు పూర్తి కావడం. ఈ రెండు టనళ్ళు ఇక పూర్తయిపోయాయి కాబట్టి ఇక మిగిలినటి అన్నీ కూడా పెద్ద ఏమీ లేవు. ఇక రిజర్వాయర్ కూడా ఎలాగో పూర్తయిపోయింది. ఆ రిజర్వాయర్ లేకి నీళ్లు నింపాలి. ఆ నీళ్లు నింపడం కోసం ఒక పన్నెండు వందల కోట్ల రూపాయలు ఎల్ఏ అండ్ ఆర్ఆర్ కింద ఇస్తే నీళ్లు పుష్కలంగా నింపే కార్యక్రమం జరుగుతుంది.
ఈ నీళ్లు పుష్కలంగా నింపే కార్యక్రమం మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండు మూడు నెలల్లోనే ఈ ఎల్ఏ are and are కార్యక్రమాలు పూర్తి చేసి పూర్తిగా నీళ్లు నింపే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈ ప్రాజెక్టు వల్ల ఫ్లోరైడ్ పీడిత ఫ్లోరైడ్ పీడిత ప్రాంతమైన ఈ ప్రాంతం, ఈ ప్రాంతాలకు అన్నిటికీ కూడా మంచి జరిగే కార్యక్రమం జరుగుతుంది అని తెలిసినా కూడా ఎర్రగొండపాలెం, దర్శి, గిద్దలూరు, కనిగిరి, ఉదయగిరి, ఆత్మకూరు, బద్వేల్ ఇన్ని నియోజకవర్గాలకు కూడా మంచి జరుగుతుంది అని చెప్పి కూడా తెలిసి కూడా ఈ టనళ్లలో ఈ టనళ్ళు పూర్తి చేయడంలో నత్త నడకన పనులు జరిగాయి గత చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ హయాంలో. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి అని అంటే, రెండు టనళ్ళు ఉన్నాయి, ఒక్కొక్కటి పద్దెనిమిది ఒక్కొక్కటి పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల టనల్ పొడవు ఉంటే, రెండు టనళ్ళు పద్దెనిమిది పాయింట్ ఎయిట్ ఇంటూ రెండు టనళ్ళు అని అంటే దాదాపుగా ముప్పై ఏడు కిలోమీటర్ల టనల్ అయితే, ముప్పై ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల టనల్ అయి టనల్ టనల్ లెంత్ అవుతే, ఇందులో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపుగా ఇరవై కిలోమీటర్లు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉరుకులు పరుగులు తీస్తూ టనల్ పూర్తి చేసే కార్యక్రమంలో యుద్ధ ప్రాతిపదికన అడుగులు పడితే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూస్తే కేవలం ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు మాత్రమే పనులు టనల్ టనల్ వర్క్స్ జరిగాయి. ఆ తర్వాత మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మళ్ళీ ఈరోజు దాదాపుగా మిగిలిపోయి ఉన్న పదకొండు కిలోమీటర్ల టనల్ను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఈరోజు జాతికి అంకితం చేసే ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. దీనివల్ల, ఈ ప్రాజెక్టు వల్ల మంచి జరగాలని చెప్పి మనసారా కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా దేవుడు దయతో ఇంత మంచి అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి కూడా ఈ సందర్భంగా నా మనసు నిండా ప్రేమతో దేవుడికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటా ఉన్నా. ఇంత మంచి చేసే ఇంత మంచి చేసే సందర్భం, ఇంత మంచి చేసే పరిస్థితులు దేవుడు నాకిచ్చి మీ అందరి ముఖాలలో చిరునవ్వును చూసే కార్యక్రమం నాకు దేవుడు ఇచ్చినందుకు thank you. చంద్రాను చెప్పాల్సిన పని లేదు, త్వరలో ఎన్నికలు రానున్నాయి. చంద్రాను అఖండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నా. అంటే భాస్కర్ కూడా ఉన్నాడు, మీకు మంచి ఎంపీ అభ్యర్థి అవుతాడు. తనను కూడా దగ్గరుండి మంచి మెజారిటీతో గెలిపించే కార్యక్రమం చేయండి, చేయమని ప్రార్థిస్తా ఉన్నా. మీ దగ్గరికి వస్తా కదబ్బా, ఇందాబా. మా అన్న రాంబాబు అన్న కూడా ఉన్నాడు. అన్న కూడా మీ అందరికీ తెలిసి పరిచయం ఉన్న వ్యక్తే. అన్నను కూడా మంచి మెజార్టీతో గెలిపించాల్సిన కార్యక్రమం చేయండి. ఇంకా ఇంకెట్లా మీ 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 జిల్లా మీ నియోజకవర్గాలకు వస్తా నేను, అప్పుడు అందరినీ పరిచయం చేస్తాను. గిద్దలూరు సురేష్ అందరూ ఉన్నారు. మీ మంత్రి కూడా అక్కడే ఉన్నాడు, కాబోయే మంత్రి కూడా. మా నారాయణ ఉన్నాడు. నారాయణ అందరికన్నా నారాయణ కూడా ఉన్నాడు. మీ శివ కూడా అక్కడే ఉన్నాడు. మధు కూడా ఇక్కడే ఉన్నాడు. మా నాగార్జున అన్న కూడా ఇక్కడే ఉన్నాడు.
ప్రకాశం జిల్లా వెలిగొండ ప్రాజెక్ట్ వద్ద నుంచి ప్రత్యక్ష ప్రసారం మనం చూస్తున్నాము. ముఖ్యమంత్రి జగన్ కొద్దిసేపటి క్రితమే ఈ ప్రాజెక్ట్ని సందర్శించి అనంతరం అక్కడ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ హయాంలో ప్రారంభమైన ఈ ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై నాలుగులో ఆయన కొడుకు వైఎస్ జగన్ హయాంలో పూర్తి కావడం ఆ దేవుని సంకల్పం అని చెప్పి ఈ సందర్భంగా జగన్ వ్యాఖ్యానించారు. అంతేకాకుండా మూడు నెలల్లో ప్రాజెక్టులో నీరు నింపే కార్యక్రమం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా జగన్ అన్నారు.